రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలో కురిసిన అకాల వర్షాలు రైతాంగాన్ని అతలాకుతలం చేశాయి. తీవ్రమైన ఈదురుగాలులతో పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. వడగళ్ల వర్షానికి ఓ ఇంటి గోడ కూలి బాలికకు తీవ్ర గాయాలయ్యాయి. హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ఆ బాలిక మృతి చెందడంతో ఆ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలో కురిసిన అకాల వర్షం జనజీవనాన్ని స్తంభింపజేసింది. ఈదురుగాలులతో కూడిన వడగళ్ల వర్షం వల్ల పెద్ద ఎత్తున కోతకు వచ్చిన వరి, మామిడి తోటలు ధ్వంసమయ్యాయి. పలు ఇళ్లపై కప్పులు కూలిపోవటం, రేకులు లేచిపోవడమే కాకుండా గోడలు, చెట్లు కూలి పలువురికి గాయాలయ్యాయి. గంభీరావుపేట మండలంలోని నర్మాల గ్రామంలో వడగళ్ల వర్షం వల్ల గోడ కూలగా గూని దేవలక్ష్మి అనే బాలిక తీవ్రంగా గాయపడి karimnagar లో చికిత్స పొందుతూ మృతి చెందింది. ఈ సందర్భంగా మృతురాలి బంధువులు మాట్లాడుతూ వర్షం ధాటికి ఇంటి గోడ కూలిపోవడంతో బాలికకు తీవ్ర గాయాలయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. బాలికను వెంటనే సిరిసిల్ల ఏరియా ఆసుపత్రికి తీసుకెళ్లగా పరీక్షించిన డాక్టర్లు మెరుగైన వైద్యం కోసం karimnagar కు తీసుకెళ్లమని సూచించారన్నారు. karimnagar లోని ఓ ప్రైవేటు వైద్యశాలకు తరలించగా డబ్బులు అవుతాయన్నారని తెలిపారు. దాంతో స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లి వైద్యం అందించామని, అయినప్పటికీ పాపను బతికించుకోలేకపోయామని కన్నీరు మున్నీరయ్యారు. బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని బంధువులు కోరారు.
అని చెప్పేసి ఎమ్మెల్యే కేటీఆర్ రికమెండేషన్ ద్వారా వాళ్ళ ఆఫీస్ వాళ్ళ పిఏల ద్వారా రికమెండేషన్ చేపిస్తే నిన్న ఫోర్ థర్టీ కల్లా సర్జరీ చేసిర్రు. ల్యాబ్కి తీసుకొచ్చి ఐసీయూలో పెట్టారు. అనుకోకుండా స్పాట్ డెడ్ నైటు చనిపోవడం జరిగింది. ఆ మిగతా అమౌంట్ మేము కొంత పే చేసాము, ఒక థర్టీ థౌజండ్. ఇంకా సెవెంటీ థౌజండ్ పే చేస్తేనే డెడ్ బాడీ ఇస్తామని చెప్పారు. ఇవాగ సెవెంటీ థౌజండ్ ఇస్తే డెడ్ బాడీ పే చేస్తామంటే ఈరోజు కూడా సుధా వాళ్ళ సారు సహకారంతో ఇక్కడ మాకు సహకరించిన అధికారులతో ద్వారా ఆ డెడ్ బాడీ బయటకు తీసుకురావడం జరిగింది. ఇంతకుముందుకే ఇక్కడ సిరిసిల్ల ఏరియా హాస్పిటల్లో పోస్ట్ మార్టం జరిగింది. ఆ కుటుంబాన్ని ఇంకా ప్రభుత్వం ఆదుకోవాలని, చాలా కృంగిపోయి ఉన్నారు కాబట్టి ప్రభుత్వం ఇంకా ఏదైనా వారికి సహా ఆర్థిక సహాయం చేయాలని కేటీఆర్ సార్ గారు కానీ ఇతర అధికారులు కానీ మనవి చేసింది.
మీ పేరు?
నా పేరు ఆంజనేయులు, నర్మాల మాది.